వైఎస్ఆర్సీపీ పార్టీ లాంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసిన దుర్మార్గమైన పనులు, ప్రతి గ్రామంలో వాళ్ళు అనుసరించిన విధానం ఏ విధంగా పాపం ఒక్కొక్కరిని పట్టుకుని మరి వేధించి కేసులు పెట్టి బలవంతంగా ఇబ్బంది పెట్టారో మీ అందరు చూశారు. అసలు మనం ఊహించలేం. ఒక అద్భుతమైన ప్రాంతం, కష్టపడి పనిచేసుకునే మనస్తత్వం, వనరులున్న ప్రాంతం, ఇక్కడ కావాలని కులాల మధ్య తగాదా పెడితే వాళ్ళకి ఏదో అద్భుతంగా ఓట్లు పడిపోతాయని చెప్పి ఒక మూర్ఖమైన ఆలోచన నిర్ణయంతో ఎంత నష్టం కలిగించారో మీరు అందరు చూశారు. ఎన్ని సంవత్సరాలు పట్టింది చెప్పండి. మళ్ళీ అదే ముఖ్యమంత్రి పిలిపించుకుని కేసులన్నీ మాఫీ చేస్తున్నా అని చెప్పి ఫోటో దిగాడు మళ్ళీ వీళ్ళందరితోటి. ఎందుకు రెచ్చగొట్టారు? ఎందుకు ఈ విధమైన ఒక కుళ్ళు కుతంత్రంతో కూడిన ఒక మనిషిని మనం ఇంత ఇంత దారుణంగా మనం ఎప్పుడు చూడలేదు. నిజంగా నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే విశ్వరూప్ నాకు మంచి మిత్రుడు, కలిసి పనిచేసాం గతంలో. ఒక మంత్రి ఇంటి పైన దాడి చేసి ఇల్లు మొత్తం కాల్చేశారంటే ఏ విధంగా జరిగిందో మీరు చూడండి. ఏ విధంగా సమాజాన్ని రెచ్చగొట్టి విద్వేషాలు, ప్రజలకి ఒకరిపైన ఒకరికి అనుమానాలు వచ్చేటట్టు ఎంత దారుణంగా వ్యవహరించారో మీరు చూశారు. సోషల్ మీడియా పైన వైఎస్ఆర్సీపీ పార్టీ దాదాపు 300 నుంచి 400 మందిని జీతాలు పెట్టుకుని ఒక పేటిఎం బ్యాచ్ని తయారు చేసి ప్రతిరోజు మన నాయకుడిని ఏ విధంగా అవమానపరిచారో మీరు చూశారు. మర్చిపోబాకండి ఆ సంఘటనలు. ఎంతమందిని వేధించారు. నేను మానసానికి అనేక సందర్భాల్లో చెప్తూ ఉండేవాడిని. ఇక్కడ ఉన్న వీర మహిళల పైన ఎన్నో సందర్భాల్లో సోషల్ మీడియాలో రకరకాలుగా ఇబ్బంది పెడుతుంటే పట్టించుకోబాకండి అమ్మా, సోషల్ మీడియా చూడబాకండి అమ్మా, మీరు నిలబడండి పార్టీ కోసం. అంతేగాని ఎవరో ఒక పోస్ట్ పెట్టారని మీరు దానికి వ్యతిరేకంగా 4 పోస్టులు పెట్టి ఇబ్బంది పడబాకండి. ఈ ప్రభుత్వం అదే విధంగా వ్యవహరిస్తోందని చెప్పి నేను ఆ రోజున మన జన సైనికులకి, వీర మహిళలకి పదే పదే చెప్తూ వచ్చేవాడిని.